హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది చాలా రోజులు అయింది వీడియో తీసి పెట్టడం మర్చిపోయా నేను, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. నేను మా చిన్నమ్మాయి మా వారు ఏంటంటే సెంటర్కి వెళ్ళాము. సరుకులు కొన్ని కావాలంటే తీసుకురావే అంటే లేదు నువ్వు రావాల్సిందే అన్నాడు. అప్పటికే కొన్ని సరుకులు తీసేసుకుని నేను వచ్చి ఆటోలో కూర్చున్నాను. ఆయన ఏదో పని మీద వాళ్ళతో మాట్లాడుతూ అక్కడ ఉండిపోయాడు. సరుకులు తీసుకునేటప్పుడు కొంచెం వీడియో తీయలేదు అప్పుడు నేను, అంత గుర్తు రాలేదు నాకు. ఆటోలో వచ్చి కూర్చున్నప్పుడు మా ఆటోనే వచ్చి కూర్చున్న తర్వాత నాకు గుర్తొచ్చింది వీడియో తీయాలని చెప్పేసి. అదిగో నేను మా చిన్నమ్మాయి మా వారు వచ్చాం. పెద్దమ్మాయి ఏంటంటే ఇంటికాడ వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికాడ వాళ్ళ అన్నలతో ఆడుకుంటా ఉన్నింది. ఇదిగోండి వెదులుపల్లి సెంటర్. ఇంతకుముందు ఎన్నో వీడియోల్లో నేను మీకు చూపించే ఉంటాను వెదులుపల్లి సెంటర్. ఇదిగోండి తీసుకున్నవన్నీ ఎక్కువేం తీసుకోలేదు, అన్నీ కొంచెం కొంచెమే. అప్పటికే ఎక్కువ అంటే ఎప్పుడు ఎక్కువ తెచ్చుకోము, అంటే అదే మూడు రోజులకు వస్తారు, నాలుగు వారానికి ఒకరు ఒకసారి అలాగే ఏదైనా మర్చిపోతూ ఉంటే తీసుకొస్తూ ఉంటారు. అలానే అన్నీ తెచ్చిపెట్టేసుకోము. చాలాసేపు కూర్చున్నామండి. కూర్చుంటే ఎప్పుడుకో వచ్చాడు మా వారు. అప్పుడు దాకా మా చిన్నమ్మాయి నేను కూర్చొని బోర్ కొట్టేసింది మాకు. నైట్ టైం సెంటర్లో ఇలా ఉంటుంది, ఎంత బాగుంటుంది. ఇంక వచ్చారు మా వారు. వచ్చేసి ఇంక కొంచెం ముందుకు వచ్చాము. ఇంక బియ్యం పర్టికులర్గా బియ్యం కోసం వచ్చాము. మార్నింగ్ క్యారేజ్ కూడా అత్తమ్మ దగ్గర తీసుకుని కట్టాల్సి వచ్చింది. ఇంకా బియ్యం కోసం వచ్చేసరికి ఇక్కడ ఓన్లీ బియ్యం మాత్రమే అమ్ముతారు. సరుకుల కొట్టులో తీసుకోకుండా ఇక్కడ బియ్యం తీసుకున్నాము. ఈ వీడియో తీసుకుంటే దగ్గర దగ్గర కానీ వన్ వీక్ అయిపోతుందా? ఇది వన్ వీక్ వన్ వీక్ పైన అయిపోతుంది. ఇప్పుడు అప్లోడ్ చేసాము, వేస్ట్ అవ్వకూడదు కదా వీడియో. అలాగే మీరు కూడా వెదులుపల్లిలో చూస్తారు సెంటర్, మా సెంటర్ ఎలా ఉంటుందని. ఇంకా బియ్యం తీసుకొని వచ్చేసి మా వారు ఆ ఎదురు మా అమ్మాయి చికెన్ పకోడీ అమ్ముతుంటే చికెన్ తినకూడదమ్మా అని అప్పుడు అంటే ఆ రోజు అన్నాను అలాగా, తర్వాత తీసుకొచ్చాను. తినకూడదమ్మా అంటే అబ్బా మంచి స్మెల్ వస్తుంది మమ్మీ, తినాలనిపిస్తుంది మమ్మీ, అందరు తింటున్నారు కదా అని టార్చర్ పెట్టింది అక్కడ. ఇంకా మా వారు బియ్యం తీసుకొని వచ్చేసారు. బియ్యం తీసుకొని వస్తే చిన్నగా మళ్ళీ దారిలో వెళ్ళేటప్పుడు ఏమేం కావాలో అన్నీ చిన్నగా తీసుకొని ఇంకా ఇంటికి బయలుదేరాము. అప్పటికి పిల్లలు స్నానాలు చేయలేదు, యూనిఫామ్ మీదే ఉండిపోయారు. వెళ్ళి గబగబా స్నానం చేయించి బియ్యం కడిగి పెట్టి అన్నం పెట్టి అప్పుడు పడుకోబెట్టాను వాళ్ళని. ఇక్కడ ఏంటంటే పాలు కోసం ఆగాం, పాలు పెరుగు. మా అమ్మాయి వాళ్ళు ఏంటంటే ప్యాకెట్ పాలు తాగరండి, విడి పాలు అయితేనే తాగుతారు. అలాగే పెరుగేమో మేమందరం ఏదైనా తింటాం. మా పెద్దమ్మాయి ఏంటంటే ప్యాకెట్ పెరుగే తింటుంది, తాగడం మాత్రం విడిపాలే తాగుతుంది. ఇదిగోండి ఇక్కడ పాలు పెరుగు తీసుకుంటా అన్నాడు. తీసేసుకున్న తర్వాత ఇంకా నేను కూడా ఆటో దిగాను. దేనికోసం అక్కడ స్నాక్స్ చూసి నేను దిగాను. ఆయనకి తెలియదు ఏం తీసుకోవాలని చెప్పి క్యారేజ్లోకి పిల్లలు తీసుకెళ్తారని కదా నేను కూడా దిగేసి ఇంకా అదిగోండి స్నాక్స్ అక్కడ ఏమేం కావాలో తీసేసుకున్నాము. తీసుకొని మళ్ళీ చిన్నగా ఇంటికి బయలుదేరేసాము. మా చిన్న అమ్మాయి కూడా వచ్చేసింది, ఆటో దూకేసి అక్కడ వాటర్ కైనా ఎడ్డున్నా సరే దూకేసి గబగబా పరిగెత్తుకుంటూ వచ్చేసి ఇదిగో ఇది కావాలి ఇది కావాలని చెప్పి తీసేసుకుంటుంది. ఇంకా ఇదిగోండి అది కావాలనింది. ఆ రోజు ఇంకా తీసుకున్నాము. తీసుకొని మళ్ళీ వెళ్తా వెళ్తా మధ్యలో ఇంక రెండు రెండు చోట్ల ఇక్కడ ఆగినట్టున్నాము.
పిల్లల్ని తీసుకొని వస్తే ఒకటి తీసుకోవాలనుకుంటే పది తీసుకొని పోతాము అంతే పిల్లలంటే. ఉండమ్మా నువ్వు కూడా ఇంటి దగ్గర ఆడుకో అంటే అస్సలు ఉండనని చెప్పింది. ఇంకా చిన్నగా ఇంక ఇంటికి బయలుదేరేసాము. మధ్యలో పూల దగ్గర కూడా ఆగామండి. అదిగోండి పూలామ, అక్కడ కూడా ఆగి పూలు తీసుకున్నాం. పిల్లలు మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు పెట్టుకొని వెళ్తారు. ఎప్పుడైనా సరే ఎక్కువగా పెడతా ఉంటాను నేను పిల్లలకి. అదిగోండి ఆ ఆంటీ ఎప్పుడైనా అటు వెళ్తే తీసుకోకుండా వెళ్తే అస్సలు ఊరుకోదు. నేను లేకపోయినా మా వారు ఉన్నా పిలిచిద్ది, నేను వెళ్తున్నా పిలిచిద్ది, ఇంకా అలా కన్ఫామ్గా పిలిచిద్ది ఆ ఆంటీ అయితే. బాగానే ఇస్తుంది. తీసుకున్నాం అన్ని. ఎందుకంటే రెండు మూరలు చాలు చెరొక్క మూర పిల్లలకంటే అప్పుడు ఇచ్చింది. నవ్వుతుంది, ఎందుకు అంత తక్కువ తీసుకుంటున్నావు అని చెప్పేసి. అందుకే సరిగా కొలువు అంటే కూడా నవ్వుతుంది. మూర సరిగానే కొలవరండి వీళ్ళు, భలే కొలుస్తారు ఇలా చెయ్యి వంచేసి. అస్సలు మన కళ్ళు ఎదురుగా మోసం జరుగుతూ ఉంటుంది పూలు అమ్మేవాళ్ళు. ఇంకా చూడండి అదిగోండి నైట్ టైం ఎంత బాగుందో సెంటర్ అంతా జనాలతోటి. ఇంకా తీసేసుకొని ముందుకు వెళ్ళిపోయాం. మళ్ళీ దేనికో ఆటో తిప్పామండి, దేనికి ఏదో మర్చిపోయామని తిప్పాము మనం, మళ్ళీ ఆటో వెనక్కి తిప్పాం. ఇదిగోండి కొంచెం ముందుకు వెళ్తే ఇదిగోండి ఆటో మళ్ళీ వెనక్కి తిప్పాము. తిప్పి ఏం తీసుకున్నాం నాకే తెలియదు, ఇప్పుడు చూస్తే కానీ నాకు తెలియదు దేనికి వెళ్ళామో కూడా నాకు తెలియదు. దేనికండి నీకు గుర్తుందండి?
ఏ మర్చిపోయినా.
మర్చిపోయావా? కూరగాయలు ఏం లేదంటే ఆ తోటకూర దేనికి వచ్చాం. తోటకూర ఇప్పుడు అర్థమైంది, తో ఆకుకూరకు వచ్చాము. తోటకూరకు వస్తే తోటకూర దొరకలేదు. ఇంకా అక్కడ గోంగూర ఏదో తీసుకున్నారు. నేను చాలా రోజులు అయిపోయింది కదా ఈ వీడియోలో, గుర్తులేదు నాకు కూడా. చిన్నగా తీసుకొని ఇంకా అన్నీ చిన్నగా వెళ్ళాం. వెళ్తా వెళ్తా దారిలోని ఇంతకుముందు నేను వ్లాగ్స్ తీస్తాను కదా, మా పాత ఇల్లు ఉంది కదా రోడ్డు మీద, చూసుకుంటా వెళ్ళాను. నాకు చాలా హ్యాపీ, ఆ ఇల్లు అంటే చాలా ఇష్టం అండి నాకు. కానీ ఎప్పటికీ ఉండలేము కదా అద్దెళ్ళల్లోని. కానీ అండి ఎన్ని ఇయర్స్ ఉన్నాము అక్కడ మనం?
ఇక్కడ పాతిల్లు అయిపోయినా.
ఫైవ్ పైనేనా? దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ దాకా ఉన్నాము. వెళ్ళిపోయింది ఆ ఇల్లు, తీయలేదు.
ఫిఫ్టీ.
ఫైవ్ ఇయర్స్ పైనే ఉన్నాము. నాకు చాలా ఇష్టం అండి ఆ ఇల్లు అంటే. ఇంతకుముందు ఇటువైపు పోర్షన్లో ఏమో అప్పుడు కూడా అలాగే ఉన్నాము. మళ్ళీ ఇటువైపు దాంట్లో కూడా మళ్ళీ ఫైవ్ ఇయర్స్ రెండు వైపులు ఉన్నాం మేము. మధ్యలో గ్యాప్ ఇచ్చి ఇంకోండి ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంటి దగ్గరలో వచ్చేసాము. అప్పటికి చాలా టైం అయిపోయిందండి, పిల్లలకి స్నానం చేయించలేదు. ఇదిగోండి ఇక్కడ గెడ్డం వెళ్తుంది కదా, అది తాడు సరిగా కట్టలేదు, గెడ్డ అంతా కింద పడిపోతా ఉన్నింది. ఇలాగే చాలాసార్లు చాలామందికి వెనక వెళ్ళే వాళ్ళకి గెడ్డ పైన పడిపోయి చాలా ప్రమాదం వచ్చింది చాలా చోట్ల, నేను కూడా విన్నాను. అది తాడు ఊడిపోయింది మధ్యలోనే. అసలు చెప్దామని ఎంత ఫాస్ట్గా ముందుకు వెళ్ళినా సరే కుదరలేదు చెప్పడం. వాళ్ళంటే వెళ్ళిపోయారు ఫాస్ట్గా ముందుకు. చూసారా ఎంత ఫాస్ట్గా వెళ్ళినా. ఇంక ఇదిగోండి మాకు మా ఇదిగో మా ఇల్లు కూడా వచ్చేసింది. అప్పటికి ఇంకా ఒక ఆయన కూడా వెళ్తా ఉన్నట్టున్నాడు, చెప్పినట్టున్నాడు, ముందుకు వెళ్తా ఉన్నాడు. కానీ పడదు, కానీ లూజ్ అయినట్టు మాకు అనిపించింది.
దారిలో ఎవరో ఒకరు కన్ఫామ్గా చెప్పే ఉంటారు, అప్పటికి ముందు వెళ్తాను. అదిగోండి పూలు, ఎండాకాలం వచ్చిందంటే మల్లెపూలు వస్తాయండి. అసలు అది మామిడికాయలు మల్లెపూలే ఎండాకాలం అంటే. అబ్బో ఏదో కష్టపడిపోయినట్టు మా అమ్మాయి ఎంత కష్టపడిపోతుందో చూడండి. ఇక్కడ ఉండి ఇంటి దగ్గర అంటే కూడా ఊపుకుంటూ వచ్చింది, కానీ దానికి చిరాకు అనిపించేసింది వచ్చి.
నిద్ర వచ్చేసింది.
నిద్ర వచ్చేసిందా? నిద్ర వచ్చేసిందంటండి.
మళ్ళీ నిద్ర వచ్చేసింది. ఆర్డర్ హైదరాబాద్ అనుకున్నా.
అవునా సరే, అవన్నీ పూలను పాలు పెరుగు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టింది, నేను తీసుకెళ్ళాను. వెనక మా వారు బియ్యం తీసుకొని వచ్చేసారు. తీసుకెళ్ళి మళ్ళీ ఇవన్నీ సర్దానండి. సర్ది బియ్యం కడిగి పెట్టేసి వీళ్ళకి స్నానాలు మళ్ళీ అన్నాలు, వీళ్ళు పడుకునేసరికి మళ్ళీ నేను ఫ్రెష్ అయ్యి తిని నేను పడుకునేసరికి చాలా టైం అయింది. పిల్లలు ఉంటే తప్పదు కదా, ఒక్కొక్క రోజు ఇంకా టైం పట్టిద్ది అలా పడుకోవడం, ఇంకా చాలా టైం అయింది తినడానికి కూడా, అలాగా తెలిసే ఉంటుంది అందరికీ.
పాపం
ఇదిగోండి పాలు తీసుకొచ్చి పొయ్యి మీద పెట్టి పెరుగు తీసుకెళ్ళి అదిగోండి పెరుగు తీసి పెట్టేసి ఇదిగో ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పెరుగు తీసి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను.
పాపం ఎంత కష్టపడుతున్నా బియ్యం తీసుకోలేక.
డాడీ కష్టపడిపోయాడు అంటే బియ్యం క్యాన్ తీసుకురావడానికి. నేను తీసుకొచ్చిన గసగసాలు కానీ కొబ్బరి అల్లం అవన్నీ కానీ ఏ డబ్బాలో పెట్టాల్సింది ఆ డబ్బాలో వెంటనే సర్దేశాను. నేను ఎక్కువసేపు ఉంచనండి, ఏదైనా తీసుకొస్తే అది సర్దేసేదాకా. మళ్ళీ బియ్యం తీసి బియ్యం ఓపెన్ చేసి బియ్యం కూడా మా వారు దాంట్లో పోసేసారు. ఇంకా కొబ్బరి అవి తీసుకుని ఏదో ఎందుకంటే అల్లం అల్లం కూడా వేసి పెట్టేసి అలా ఫ్రిడ్జ్లో పడేసాను. ఇంకా చిన్నులపాయలు తీసుకొని వచ్చాను, వేసేసాను.
ఫ్రిడ్జ్లో పడతావా?
మళ్ళీ మా వారికి చూపించాను, మళ్ళీ పెట్టేసి ఆ డబ్బాలోనే. అంటే తీసుకున్నానా తీసుకున్నానా అంటే ఇదిగో తీసుకున్నాను అని చెప్పేసి చూపించి మళ్ళీ లోపల పెట్టేశాను. ఇంకా పాలు కూడా కాగిపోయింది ఇక్కడ. పిల్లలేమో వెయిటింగ్ స్నానానికి అన్నానికి, నిద్ర వస్తుందని మార్నింగ్ నుంచి స్కూల్కి వెళ్ళి అలసిపోయారు కదా, నిద్ర వచ్చేస్తుందని సరేసరికి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా పనులన్నీ చేసేసాము. ఇదిగోండి ఇలా తీయాలా అంటే కట్ చేసేయడం కుదరదా అంటే బియ్యం మూటని అలా తీయకూడదు ఇలా తీయాలి, నీకు తెలియదులే అయినా అని ఇక్కడ మా వారు అంటా ఉన్నారు నన్ను. అది కూడా తీసే దాంట్లో కూడా ఒక టెక్నిక్ ఉంటుంది, నేర్చుకో. నాకు గ్యాస్ బిగించడం కూడా రాదండి, ఈ మధ్యలో నేర్చుకున్నాను నేను. మా వారు చెప్పంగా చెప్పంగా నేర్చుకున్నాను నేను ఈ మధ్యలోని. క్యా ఇట్లా ఇలాగే తీయాలి బియ్యం అనేది, అలాగా తీ చింపేయకూడదు గోతాన్ని అంటా ఉన్నాడు. ఇక్కడ అదేంటంటే దాన్ని నేను దాంట్లోనే బియ్యం పోసుకుంటానండి, ఎందుకంటే అది అంటే ఎప్పటి నుంచో అలవాటు దాంట్లో నాకు. కానీ మిగిలిపోతాయి కొన్ని, అది మూటలో అలాగే పెట్టేసి ఇంకా దాంట్లో మూటలో ఉన్నది బియ్యం దాంట్లో ఉన్నది అది వాడుకొని క్యాన్లో తర్వాత వాడుకుంటాను నేను బియ్యాన్ని. ఇంకా అది మూత పెట్టేసి కింద పెట్టేసాము. ఇక్కడ కింద పెట్టేసి ఇంకా ఫోన్ వచ్చింది మా వారికి, సౌండ్ వచ్చింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా గబగబా అన్నీ ఎక్కడిదక్కడ సర్దేశామండి.
ఏడురా?
ఓ బయటికి వెళ్ళి రమ్మని నేను మా వారికి ఎన్నిసార్లు చెప్పాను, నువ్వు రాను నేను రాను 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 అని గోల గోల చేసినా లేదు నేను కూర్చుంటానని అలాగే కూర్చుండిపోయాడండి.
మిస్కాలి ఇంట్లో ఇంటికాడ మిస్కాలి, ఇంట్లో కూర్చొని టీవీ చూస్తున్నా.
మార్నింగ్ పిల్లలకి బియ్యం లేదు అయ్యలేదంటే కూడా అస్సలు కదలనే కదలలేదు, అలాగే కూర్చుండిపోయాడు. ఇంక లేచి నేనే వెళ్ళాను. ఇంకో వాటర్ వేడి నీళ్ళు వేసాను కదా, ఆపేసాను. ఇంకా వెళ్ళి పిల్లలు స్నానం చేయడమే.
సరే.
మళ్ళీ వేడి నీళ్ళు స్విచ్ చేసి పెట్టాను బకెట్లో నిండగానే. ఇంకా మళ్ళీ అందరూ వరుసగా చేయాలి కదా. ఇదిగోండి మార్నింగ్ స్కూల్కి వెళ్ళడానికి అన్నీ రెడీ చేసి పెట్టేశాను, బ్యాగ్ యూనిఫాము అన్నీ. బయట అత్తమ్మ వాళ్ళ హోటల్ ఇంకా ఉంది. అత్తమ్మ కూడా అన్నీ చిన్న చిన్నగా సర్దుకుంటుంది. ఫ్రెష్ అయ్యి తినేసి అత్తమ్మ కూడా పడుకుంటుంది. ఇంకా మార్నింగ్ నుంచి కష్టపడి ఉంటారు కదా. ఇంకా వచ్చేసి ఇంకా వంటగదిలో ఏముంది, ఇదిగో క్యారేజ్లు అన్నీ కడిగేసి వెళ్ళానండి. ఇదిగో తిండి కూడా తీసుకొని వచ్చాము.